కాలు కేజీ యాభై, కాలు కేజీ యాభై, కాలు కిలో యాభై, కాలు కిలో యాభై, కాలు కేజీ యాభై, కాలు కిలో యాభై, కాలు కిలో యాభై.
పూలు ఇక్కడ తెచ్చి కట్టుకొని కూడా అమ్ముకుంటున్నారండి. ఇక్కడ తెచ్చి ఫ్రెష్గా ఉన్నాయి పూలు. ఇంకా మల్లెపూలు రాలేదు, కాగడాలు మాత్రమేను. అక్కడ కాగడాలు ఉన్నాయి, ఇక్కడ కాగడాలు ఉన్నాయి.
యాభై కాలు కిలో వంద, వంద గ్రాములు యాభై. జీడిపప్పు బాదం పప్పు, జీడిపప్పు బాదం పప్పు. బాక్స్ వచ్చి యాభై రూపాయలు అక్క. ఒక బాక్స్ వచ్చి యాభై, ఒక బాక్స్ వచ్చి యాభై రూపాయలు అక్క.
ఒక్కొక్క దగ్గర ఫ్రెష్గా ఉన్నాయి చేపలు, ఒక్కొక్క దగ్గర బాగలేవు.
ఒక బాక్స్ వచ్చి యాభై.
ఇవి ఇవి ఇక్కడ ఒక రకం ఉన్నాయి చేపలు,
ఖర్జూర పండు అక్క, ఖర్జూర పండు, ఖర్జూర పండు అక్క, ఖర్జూర పండు, ఖర్జూర పండు అక్క, ఖర్జూర పండు, ఖర్జూర పండు అక్క, ఖర్జూర పండు,
చాలా బాగుంది.
చాలా బాగుంది, నీట్ గా ఉంది చేప, కొత్త చేప.
ఖర్జూర పండు అక్క, ఖర్జూర పండు. ఒక ప్యాకెట్ ప్యాకెట్ వచ్చి యాభై రూపాయలు.
మీదే ఊరమ్మా?
కారాసు మిక్చరు దాల్చి, కారాసు మిక్చరు దాల్చి, కారాసు మిక్చరు దాల్చి, కారాసు మిక్చరు దాల్చి.
కుప్పారెడ్డిపాళెం. ఈ అమ్మాయిది కుప్పారెడ్డిపాళెం అంట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరి నుంచి, ఒక్కొక్క దేశం నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుని వారానికి ఒక రోజు వ్యాపారం చేసుకుని వెళ్తారంట.
కాలు కేజీ యాభై, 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 కాలు కేజీ యాభై. రకరకాలుగా ఉన్నాయి పిక్చర్లు, రకరకాలుగా ఉన్నాయి పిక్చర్లు, రకరకాలుగా
ఎర్రగడ్డ వంద, మూడు కిలోల ఎర్రగడ్డ వంద,
మూడు కేజీల ఎర్రగడ్డలు వంద రూపాయలంట.
ఉన్నాయి. కాలు కేజీ యాభై, కాలు కేజీ యాభై, కాలు కేజీ యాభై, కాలు కేజీ యాభై, కాలు కిలో యాభై, కాలు కిలో యాభై, కాలు కిలో యాభై.
ఐదు కిలోల టమాటా వంద, ఐదు కిలోల టమాటా వంద. ఉల్లగడ్డ చూడు, ఉల్లగడ్డ కిలో కిలో నలభై రూపాయలు.
కారాసు మిక్చరు దాల్చి, కారాసు మిక్చరు దాల్చి, కారాసు మిక్చరు దాల్చి,
కేజీ నలభై అంటే ఉల్లగడ్డ. చాలా ఫ్రెష్గా ఉంది గడ్డలు. కానీ వీళ్ళు చేసే వ్యాపారం మాత్రం
వంకాయలు చూడు, వంకాయలు చూడు,
కారాసు మిక్చరు దాల్చి.
చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
వంకాయలు వంకాయలు నలభై.
కాలు కేజీ యాభై, కాలు కేజీ యాభై, కాలు కేజీ యాభై రూపాయలు మాత్రమే, కాలు కేజీ యాభై రూపాయలు మాత్రమే.
ఇక్కడికి రాండి, ఎవరికి కావాలన్నా కూడా. ఈ సంతకి ఒక గురువారం రోజు మాత్రమే ఉంటుంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఈ కూరగాయలు, సలీసుగా కూడా ఉన్నాయి.
ఎండు ద్రాక్ష ఉందక్క, ఎండు ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఉందక్క, ఎండు ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఉందక్క, ఎండు ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఉందక్క, ఎండు ద్రాక్ష.
సీపు వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
వంద గ్రాములు వచ్చి యాభై, కాలు కిలో వంద, వంద గ్రాములు వచ్చి యాభై, కాలు కిలో వంద.
సొరకాయలు కానీ అరటికాయలు కానీ సూపర్ క్వాలిటీ, వచ్చి తీసుకోవచ్చు.
ఎండు ద్రాక్ష. జీడిపప్పు బాదం పప్పు, జీడిపప్పు బాదం పప్పు, జీడిపప్పు బాదం పప్పు.
క్యారెట్ కూడా ఫ్రెష్గా ఉంది.
ఏమ్మా
మీదే ఊరు?
ఒక బాక్స్ వచ్చి యాభై రూపాయలు అక్క, ఒక బాక్స్ వచ్చి యాభై.
మాది సూళ్లూరుపేట, మనం ఫ్రెష్గా తెస్తాం.
సూళ్లూరుపేట అంట సార్ వీళ్ళది.
రండక్క రండి, మా బండి మీ ఇంటికాడికి వచ్చిన, మా బండి మీ ఇంటికాడికి వచ్చినది.
వీళ్ళది సూళ్లూరుపేట అంట. చాలా ఫ్రెష్గా తెస్తాము అని అంటున్నారు.
రండక్క రండి.
ఈయన గుండాడు ఓనరు, వచ్చి అమ్ముకుంటున్నారు.
ఖర్జూర పండు ప్యాకెట్ యాభై రూపాయలు మాత్రమే. ఖర్జూర పండు ప్యాకెట్ యాభై రూపాయలు మాత్రమే. ఖర్జూర పండు ప్యాకెట్ యాభై రూపాయలు మాత్రమే.
ప్రతి ఈ వారం మేడం వేసిందే, ఇంకా ప్రతి వారం వస్తాం.
ఖర్జూర పండు ప్యాకెట్ యాభై రూపాయలు మాత్రమే.
ప్రతి గురువారం వేస్తారు.
ఖర్జూర పండు కారాసు.